Welcome to Bhaavath Media news. Explosive కంపెనీలో మృతి చెందిన సదానంద మృతదేహానికి నివాళులు అర్పించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల అయిలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం పెద్దకందుకూరులోని ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో ఇవాళ మరో ప్రమాదం చోటు చేసుకుని సదానందం అనే కార్మికుడు మృతి చెందడంతో జరిగింది. కంపెనీలో మిషనరీ పర్యవేక్షించి కొత్త టెక్నాలజీ మిషనరీ ఇంప్లిమెంట్ చేయాలని తెలిపారు. మృతి చెందిన కుటుంబానికి కంపెనీ యాజమాన్యం ఆదుకోవాలని అన్నారు. ఈ ప్రమాదం పట్ల ప్రత్యేక దర్యాప్తు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు.
చేస్తారా? చూసినా ఇట్లా అంటే ఫేస్ కొట్టినట్టుంది.
కొట్టినాక అట్లా బ్యాక్ పోయి గొడవ
ఫస్ట్ స్టార్ట్ చేసారా?
మాట్లాడిన తర్వాత
ఓకే. దుర్గాప్రసాద్ ఉందా? అంటే కంప్లీట్గా మాట్లాడతాం, ఇక్కడ మాట్లాడతాం. కంప్లీట్ అయిపోతావు. యూనియన్ ఉన్నాయి కదా, యూనియన్ ఇన్వాల్వ్ అయితే యూనియన్ ఏంటంటే కంపెనీ ఒకటి కూడా ఇట్లా యూనియన్ మాట్లాడలే కదా. సరే, ఇప్పుడు యూనియన్ మాట్లాడు కానీ మాట్లాడిన అట్లా ఉండాలి. సరే, మీ యూనియన్ కాడ మనం ఎందుకు మాట్లాడదాం. అది మార్చడం మనం షిఫ్ట్ చేయలేమా? ఇట్లా గలీజ్ ఉంటే ఎట్లుంటుంది? మార్చి ఉంటాడా? ఎందుకు ఇట్లా డస్ట్ ఎందుకు పడింది ఇట్లా? ఎవరైనా మున్సిపాలిటీ ఎవరు కమిషనర్ ఉండు ఫస్ట్ షిఫ్ట్ వచ్చిందా?
మీ మామయ్య వచ్చిండా? దగ్గరకు వచ్చిండా? ఆ? ఎంత ఇంకో గంట వన్ అవర్, హాఫ్ అన్ అవరా? అదే మీ మామయ్య గురించి వెయిటింగ్. మా మామయ్య ఆయన వచ్చినాక మాట్లాడదామని ఆగాను.
ఇక్కడ ఇక్కడ సెట్ ఆల్రెడీ ఇల్లు కట్టుకోరు.
ఫస్ట్ వంగపల్లిలో ఉన్నారు, తర్వాత ఆలయ షిఫ్ట్ అయితే అక్కడ ఉన్నారు. వంగపల్లిలో ఉన్నారు.
అన్నా
ఇక ఈ ఏరియా అంతా కంపెనీలో ఉంటుంది.
బయలుదేరుతా బయలుదేరుతా.
మీ మామయ్య రావాలా? ఒక విషయం సెట్టింగ్ మాట్లాడినాకనే
అది అయిపోయింది,
మాట్లాడినాకనే పోస్ట్ మార్టం
అంటే కుటుంబాన్ని మాట్లాడదాం, కూడా అల్లుడు కొడుకు మాట్లాడదాం. మొత్తం అటమే.
మార్గం
చిన్నగా ఉన్నాయి కదా.
పొట్ట పొట్టదెరువు కోసం గత ఇరవై ఐదు సంవత్సరాల కింద గోదావరి నుంచి వచ్చి ప్రీమియర్లో ఎంప్లాయీగా ఇక్కడనే స్థిరపడి మా ప్రాంతవాసిగా అందరితోటి కలిసి ఉండే వ్యక్తి అలా చనిపోవడం చాలా బాధాకరం. ఇప్పుడే ఆ కంపెనీ యాజమాన్యంతో మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. వరుసగా జరుగుతున్నటువంటి ఈ సంఘటనల మీద ప్రత్యేక దర్యాప్తు ఉండాలి. నేను కూడా కంపెనీ యజమానితో మాట్లాడి అవసరమైతే ఒక వారం వారం రోజుల పాటు అన్ని మిషన్లను పర్యవేక్షించి కొత్త టెక్నాలజీలో కార్మికుల ప్రాణాలు ముఖ్యం కాబట్టి ఇంకా అవసరమైతే అక్కడ కంపెనీ నడవడానికి కొత్త టెక్నాలజీ వాడాలని చెప్పి యాజమాన్యం చెప్పడం జరిగింది. తప్పకుండా యాజమాన్యం కూడా మాట ఇచ్చారు, ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని. ఏదేమున్నా కార్మికుల ప్రాణాల లక్ష్యంగా కంపెనీ కానీ ఈ ప్రభుత్వం కానీ ఇక్కడ ప్రజలు కూడా ఉన్నారు కాబట్టి తప్పకుండా ఆ కంపెనీలో ఇలాంటివి జరగకుండా పర్యవేక్షణ చేసి ఎక్కడికక్కడ మిషన్లను పరిశీలించాల్సిన బాధ్యత కంపెనీ వారి పైన ఉంది, ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ఈ వారంలో కంపెనీ విజిట్ చేస్తాం. ఇప్పుడే ఆ కంపెనీ యాజమాన్యంతో కూడా మాట్లాడి ఆ చనిపోయిన బాధిత కుటుంబానికి ఏదైతే మొన్న కాటపల్లిలో మేము మాట్లాడించినామో ఆ తరహాలో వాళ్లకు సహాయం చే హెల్ప్ చేసి ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలి. ఎందుకంటే ఈ ప్రాంతాన్ని నమ్ముకొని కంపెనీ నమ్ముకొని వచ్చిన వ్యక్తులకు మనం ఈ ప్రాంత వాసులుగా అండగా ఉండాల్సిన బాధ్యత ఉంది కాబట్టి తప్పకుండా ప్రభుత్వ పరంగా కూడా ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని తెలియజేస్తున్నాం.